అందరికీ నమస్తే. నేను కొర్రమీనుతో ఎప్పుడు చేసే పులుసు కాకుండా ఈరోజు సెపరేట్గా వంట చేశాను. మీరు చివరి వరకు చూడండి, సూపర్ వంట ఇది, చాలా బాగుంటుంది. 1 కేజీ ఫిష్ను ఉప్పేసి శుభ్రంగా ముందే 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని చివరిగా ఉప్పేసి కడుక్కున్నాను. ఇట్లయితే చాలా ఫ్రెష్గా అవుతాయి పీసెస్. కల్లుప్పుతో శుభ్రంగా కాసేపు వాటికి పులుముకొని నీళ్ళు పోసుకొని కడుక్కుంటే చూడండి శుభ్రంగా ముక్కలు అవుతాయి. దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల red chilli powder, ginger garlic paste, 1 tea spoon salt, కొంచెం ఆయిల్. బాగా ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ, మీడియం సైజ్ నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. నిమ్మరసం కూడా బాగా పట్టే విధంగా కలుపుకొని ఒక 30 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలండి దీన్ని. ఇప్పుడు స్టవ్ ముట్టించి దానిలో ఒక మీడియం సైజు 2 ఉల్లిగడ్డలు కాల్చుకోవాలి. అసలు గ్రేవీ ఎంత బాగుంటుందంటే ఇట్లా చేస్తే ఈ గ్రేవీతోటే మీరు మొత్తం తినేస్తారు. సెమీ గ్రేవీ ఉంటుంది బాగా. టమాటాలు కూడా 3 తీసుకున్నానండి. టమాటాలు కూడా అదే విధంగా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత ఇప్పుడు ఈ టమాటాల పై పొట్టు అంతా వచ్చేస్తుందండి, ఈజీగా తీసేసేయాలి. తీసేసి వాటిని పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని ఈ విధంగా నేను చూపించే విధంగా కట్ చేసుకోండి. జార్లోకి తీసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి దాన్ని. మెత్తని పేస్ట్ లెక్క గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మనం అరగంట నానబెట్టుకున్న ఫిష్ ఉంది కదా, దాన్ని వేసి వేయించుకోవాలి. జాగ్రత్తగా తిప్పేసుకోవాలండి ఫిష్. ఇట్లా చేయడం వల్ల తర్వాత కూర వండేటప్పుడు కూడా ముక్కలు చీలకుండా అలాగే ఉంటాయండి. కామన్గానే కొర్రమీను ముక్కలు కొంచెం గట్టిగా ఉంటాయి. ఇట్లా చేయడం వల్ల అస్సలు ముక్క మొత్తం కూర అయిపోయి మనం కూర ఖతం అయ్యే వరకు కూడా ముక్క చిరగదండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ మళ్ళీ వేసుకోవాలండి. వేసుకొని మన బిర్యానీకి సంబంధించిన మసాలాలన్నీ కొద్ది కొద్దిగా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, సాజీరా, లవంగ, ఇలాచి, జాపత్రి, ఒక జాజికాయ, కొంచెం ఒక జాజికాయ పట్టదండి, కొంచెం దూరం, అన్నీ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. స్టార్ ఫ్లవర్ ఒక ఉల్లిపాయ వేసుకున్నాను. ఉల్లిపాయ కూడా వేగిన తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలు చీల్చుకొని వేసుకోవాలి. Half spoon ginger garlic paste, ఎందుకంటే ముందే ముక్కలకు పట్టించున్నాం కదా, ఎక్కువ ఏం అవసరం లేదండి. చూడండి బాగా వేగింది కదా. ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ వేసుకోవాలి. సన్న సెగ మీద 5 నిమిషాలు మగ్గనివ్వాలండి. చూడండి ఇప్పుడే ఆయిల్ పైకి వస్తుంది, మంచిగా వేగింది కదా టమాటా పేస్ట్. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల కారము, 1 టీ స్పూను సాల్ట్, కొంచెం పసుపు వేసుకోవాలి. బాగా కలుపుకుంటూ ఉండాలి. గరం మసాలా అండి, గరం మసాలా హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది.
ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకొని 5 నిమిషాలు మగ్గనివ్వాలండి.
మూత పెట్టుకొని సన్నని ఫ్లేమ్ మీద బాగా మగ్గనివ్వాలండి ఒక 5 నిమిషాలు. చూడండి చాలా బాగా మగ్గింది, నూనె పైకి వచ్చింది కదా. వేగిన తర్వాత ఇప్పుడు ఒక కొబ్బరి powder 1 table spoon, pepper powder half tea spoon, jeera powder half tea spoon, ధనియాల పొడి 1 టేబుల్ స్పూను, ఇవన్నీ వేసి ఈ మసాలాలు కూడా బాగా వేగే విధంగా 2-3 నిమిషాలు మళ్ళీ మగ్గనివ్వాలి. ఆ తర్వాత మనం వేయించి పెట్టుకున్న చేప ముక్కలను అందులో వేసి ఆ మసాలా అంతా వాటికి పట్టే విధంగా పట్టించాలండి. అంత మసాలా అంతా కంప్లీట్ పట్టే విధంగా పట్టియాలండి.
చూడండి, ముక్కలను ఇట్లా తిప్పుకుంటూ మొత్తం పట్టించేయాలి.
గ్రేవీ మరీ పల్చగా కాకుండా ఇట్లా ఉంటుందండి. ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి బాగా. చూడండి ఎంత బాగా అయిందో. ఆ నీరు కూడా హాఫ్ గ్లాస్ కూడా నీరు పీల్చుకుంటుంది ఆ మసాలా. మొత్తం ముక్కలు కూడా జ్యూసీ జ్యూసీగా, ఎక్కువ నీళ్ళు నీళ్ళు గ్రేవీ లేకుండా సెమీ గ్రేవీతో చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అంటూ కలుపుకొని తిన్నా వేడివేడి అన్నంలో సూపర్ ఉంటుందండి. నేను వేరే ప్లేట్లకు తీస్తున్నా, చూడండి ఎంత బాగుందో. అసలు ఆ టేస్ట్ చూస్తే మీరు వదిలిపెట్టరండి. ఎప్పుడు పులుసే కాకుండా ఇట్లా కూడా స్పెషల్గా మనం అప్పుడప్పుడు కొన్ని వెరైటీస్ వండుకుని ఉంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.